దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని మరింత అభివృద్ది చేస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు శృంగేరి పీఠాధిపతి విద్యశేఖర భారతి పర్యటన ఆలయ ప్రగతి పనులపై వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు ఆలయ విస్తరణలో భాగంగా దర్శనాలు కోడె మొక్కలు ఇతర పూజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్య చెప్పారు భీమేశ్వర ఆలయంలో ఆర్జిత సేవలు అందుబాటులోకి తెస్తామని వివరించారు తొలి దశలో డెబ్భై ఆరు కోట్లతో ఆలయ అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఆది శ్రీనివాస్ వివరించారు శృంగేరి పీటల్ ప్రజ శ్రీ శ్రీ విదిశేఖర భార్య గారు పంతొమ్మిదో తేదీ ఇరవై తేదీలో వస్తున్న సందర్భంలో ఏర్పాట్లను కూడా పర్యవేక్షించుకొని ఆలయ పరిసరాల్లో జరుగుతున్న అభివృద్ధిని స్వయం పరిశీలన జరిపి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోతున్న సందర్భంలో స్వామివారి సన్నిధిలో రావుచెట్టి ముందర తుర్పు భాగంలో కూడా ఓ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి తెరపైన స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకోవడంతో పాటు ఇక్కడ నెలకొల్పుకొని వచ్చేటువంటి భక్తులకు స్వయంగా దర్శన భాగ్యం కల్పించాల్సిన ఒక ఆలోచన కూడా తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో డెబ్బై ఆరు కోట్లతో మొదటి దశలో ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం మనం వేమలవాడ దేవాలయ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని ఆల్రెడీ మొదలు పెట్టాము టెండర్ కూడా అయిపోయి కాంట్రాక్టర్ కూడా ఎంపిక చేసుకుంటాము ముఖ్యంగా తూర్పు వైపు ఆల్రెడీ డెమలిషన్ వర్క్స్ కూడా టేకప్ చేయడం జరిగింది ఇక్కడ కూడా భక్తులకి ఇబ్బంది కాకుండా దర్శనం ఇప్పించాలి అని ఒక కోరికతో ప్రభుత్వం ఉన్నారు కాబట్టి అది కూడా నిర్ణయించడానికి ఈ రోజు మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది స్వామివారి కళ్యాణము తర్వాత మిగతా అర్జిత సేవలన్నీ కూడా భీమేశ్వరాలయం కూడా మనం చేస్తున్నాము